అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణ కాలక్షేపంలో భాగంగా మహావిష్ణు భక్తుడు, ద్వాదశీ వ్రత ప్రియుడు అయిన అంబరీషుని గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. అత్రి అగస్త్య మహామునుల సంవాదాన్ని గురించి వివరిస్తూ వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇరవై ఐదవ రోజు కథను చెప్పడం ప్రారంభించాడు. అంబరీషుని కథను అత్రిముని అగస్త్యునితో ఇంకనూ ఈ విధంగా చెప్పసాగాడు. దూర్వాస మహర్షిని గురించి, ద్వాదశీ వ్రతమును గురించి పండితులు అంబరీషునికి వివరిస్తూ, ఓ అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు ఇప్పుడు ఇటువంటి విపత్కర పరిస్థితి వచ్చింది. నీ వివేకంతో ఆలోచించి నీకేది మంచిదని అనిపిస్తే అదే చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించండి అని పలికిరి. వెళ్ళిపోతున్న పండితులతో అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా అభిప్రాయాన్ని చెబుతాను, ఆలకించండి. ద్వాదశి నిష్టను విడిచిపెట్టడం కన్నా బ్రాహ్మణుని శాపం పెద్దది కాదు. జలపానం చేయడం వలన బ్రాహ్మణుని అవమానపరిచినట్లు కూడా కాదు. అంతేకాక ద్వాదశి ఉపవాసం కూడా విడిచిపెట్టినట్లవుతుంది. అప్పుడు దూర్వాసుడు కూడా నన్ను నిందించడు. నా పూర్వపుణ్యము కూడా నశింపదు. కావున నేను నీటిని మాత్రం తాగి భోజనం దూర్వాస మహర్షి వచ్చిన తర్వాత చేస్తాను అని పండితుల సమక్షంలో జలాన్ని స్వీకరించాడు. సరిగ్గా అంబరీషుడు జలాన్ని స్వీకరిస్తున్న సమయంలోనే దూర్వాస మహర్షి నదీ స్నానం చేసి తిరిగి వచ్చాడు. నీటిని తాగుతున్న అంబరీషుణ్ణి చూసి దూర్వాసుడు ఆగ్రహంతో కళ్ల వెంట నిప్పులు కురుస్తుండగా, ఓరి మదాంధుడా, నన్ను భోజనానికి రమ్మని పిలిచి నేను రాకుండానే నీవు తింటావా? నీకు ఎంత మదం, ఎంత అహంకారం! అతిథికి అన్నం పెడతానని ఆశ పెట్టి అతిథి భోజనం చేయకుండానే భోజనం చేసిన వాడు మలభక్షణ చేసినట్లే. అటువంటి నీచుడు మరుసటి జన్మలో పురుగై పుట్టును. నీవు భోజనానికి బదులు జలాన్ని స్వీకరించావు. అది కూడా భోజనంతో సమానమే. నీవు ఒక్కనాటికి కూడా హరిభక్తుడవు కాలేవు. శ్రీహరి బ్రాహ్మణ అవమానాన్ని సహింపలేడు. నీవు మహా హరిభక్తుడవు అని విర్రవీగుచున్నావు కదా, నీకిదే నా శాపం అని శపించబోయాడు. తనను శపించబోతున్న దూర్వాసుని చూసి అంబరీషుడు గడగడా వణుకుతూ, స్వామి, నేను ధర్మహీనుడను, నన్ను మన్నించండి. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము, శాంతించండి, నన్ను కాపాడండి అని ఎన్నో విధాలుగా వేడుకున్నప్పటికీ దూర్వాసుడు పట్టరాని ఆగ్రహంతో తన ఎడమకాలితో అంబరీషుణ్ణి తన్ని, ఓయి పాపి, దోషికి శాపం ఇవ్వకుండా ఉండరాదు. కావున నీవు ఇక్కడ నుంచి రానున్న పది జన్మలలో అతి నీచమైన జన్మలెత్తుతావు. అవి ఏమనగా, మొదటి జన్మలో చేపగా, రెండవ జన్మలో తాబేలుగా, మూడవ జన్మలో పందిగా, నాలుగవ జన్మలో సింహంగా, ఐదవ జన్మలో వామనుడిగా, ఆరవ జన్మలో క్రూరుడగు బ్రాహ్మణుడిగా, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగా, ఎనిమిదవ జన్మలో రాజ్యము లేని రాజుగా, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థునిగా, పదవ జన్మలో దయలేని బ్రాహ్మణునిగా జన్మిస్తావు అని ముందు వెనక ఆలోచించకుండా శాపాన్నిచ్చాడు. ఒకసారి శాపం ఇచ్చి కూడా దూర్వాసుడు ఇంకనూ కోపం తేరక మరలా శపించబోగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపం వృధా కాకూడదని, అదే సమయంలో తన భక్తుడైన అంబరీషునికి ఏ ఆపద రాకూడదని అంబరీషుని హృదయంలో ప్రవేశించి, మునివర్య, మీ శాపాన్ని అనుభవిస్తాను అని ప్రాధేయపడినా కూడా దూర్వాసుడు ఇంకనూ ఆగని కోపంతో మరలా శపించబోగా ఆ సమయంలో చక్రధారి అయిన శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రాన్ని దూర్వాసుని శాపం అంబరీషునికి తగలకుండా అడ్డుపెట్టెను.
శ్రీ మహావిష్ణువు విడిచిన సుదర్శన చక్రము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు వెదజల్లుతూ దూర్వాసునిపైకి దూసుకు వెళ్ళసాగింది. అప్పుడు దూర్వాసుడు ఆ సుదర్శన చక్రం తనను మసి చేస్తుందని భయపడి ప్రాణంపై ఆశతో అక్కడ నుంచి పరిగెత్తెను. మహా తేజస్సుతో సుదర్శన చక్రం కూడా మహర్షిని వెంబడించసాగెను. దూర్వాసుడు తనను కాపాడమని భూలోకమున ఉన్న అందరు మునులను, దేవలోకములను వెళ్ళి ఇంద్రాది దేవతలను, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుణ్ణి, బ్రహ్మలోకమునకు వెళ్ళి బ్రహ్మను ఎంత ప్రార్థించినను వారెవరూ కూడా సుదర్శన చక్రమును ఎదిరించ శక్తి తమకు లేదని తమ నిస్సహాయతను వెల్లడించారు. ఈ విధంగా అంబరీషుని కథను వివరిస్తున్న అగస్త్య అత్రి మహామునుల సంవాదమును వివరిస్తూ వశిష్ఠుల వారు ఇరవై ఐదవ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే పంచవింశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.